జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిలో పాపం ఇంకా ఏ మూలనో ఏ కోశానో కాసిన్ని లాజిక్లు ఏమైనా మిగిలుంటాయేమో అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొందరు నాయకులు భూత దమ్మెటి వెతుకుతూ ఉన్నారు. వీళ్ళకి ఇంకా అర్థం కాని విషయం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారిలో లాజిక్లని మాటలకు చేతలకు సంబంధం ఉండేటివి కానీ ఈ 15 సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేవు. ఒకవేళ భవిష్యత్తులో వస్తే గుర్తు పెట్టుకొని మరీ పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా అభినందిద్దాం. అండ్ జనసేన నుంచి వైసీపీలోకి వచ్చినటువంటి కొందరికి ఇంకా ఆ లాజిక్లు ఏమైనా కాసింత ఏమైనా కనిపిస్తాయేమో అని చెప్పి పాపం ప్రయత్నాలు చేసి అరే రవ్వంతైనా లాజికల్గా ప్రవర్తించకపోతారా అనే ఆశతోటి పవన్ కళ్యాణ్ మీద ఇంకా విమర్శలు చేస్తూనే ఉన్నారు. సీరియస్లీ, ఇప్పుడు విజయవాడకు వరదలు వచ్చినప్పుడు, ముంపు వచ్చినప్పుడు అంతమంది ఇరకపోతే, అంతమంది కొట్టకపోతే, ప్రాణ నష్టం జరిగితే, ఆస్తి నష్టం జరిగితే అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో స్పందన కూడా లేదు. 5 రోజుల తర్వాత బయటకు వచ్చారు. తన పుట్టినరోజును శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలతో ట్వీట్లు వేసిన ఈ పెద్ద మనిషి, ఉప ముఖ్యమంత్రి అనే పెద్ద మనిషి, ఈ వరదలు కొట్టుకుపోయే వాళ్ళ గురించి ఒక ట్వీట్ వేయాలి. 5 రోజుల తర్వాత వచ్చి నేను వెళ్తే అక్కడికి ఇబ్బంది అవుతుంది, ఇంకా జనం ఫ్లో, ఇంకా మళ్ళీ ఆ జనం అంతా మళ్ళీ ఏడ కృష్ణానదిలో కొట్టకపోతారా అన్నట్లు విపరీతమైన జనం, ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పి పోలేదు నేను ఆ ఏరియాకు అని అన్నారు. ఆయనే అన్నారు, అందరికీ తెలుసుగా. ఆ తర్వాత ఏమైంది, పిఠాపురం ఆ ఏలేరుకు సంబంధించినటువంటి నీళ్ళు పిఠాపురం అంటే పిఠాపురాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే ఉన్న పలంగా ఇమ్మీడియట్గా ఆ ఏలేరు ముంపు ప్రాంత ప్రజలను అక్కడికి వెళ్ళి ఎలా ఉన్నారు ఏంటి అని ఆ ప్రాంతాన్ని పరిశీలించడం కోసం నేరుగా ఫీల్డ్కి వెళ్ళిపోయారు. తాను ఫీల్డ్కు వెళ్ళడాన్ని ఎవరు కూడా ఆక్షేపించరు, వెళ్ళనీయండి పర్లేదు, వెళ్ళాలి, ఉప ముఖ్యమంత్రి కదా చూడాలి. కానీ విజయవాడలో వెళ్తే ఇక్కడ ఇబ్బంది, నేను బయటకు వెళ్తే అందుకని వెళ్ళలేదు అన్నారు. మరి పిఠాపురం వెళ్తే అక్కడ ఇబ్బంది లేదా, అక్కడికి ఎందుకు వెళ్ళారు? ఈ ప్రాంత ప్రజలను ఎందుకు పరామర్శించలేదు, ఆ ప్రాంత ప్రజలను ఎందుకు పరామర్శించకపోయారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతిన మహేష్ ఒక ట్వీట్ కూడా చేశారు. ఇదేం న్యాయం, నీ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఇక్కడే ఉంది, విజయవాడ ప్రజలు ఏం పాపం చేశారు, ఉప ముఖ్యమంత్రిగా నీ పరామర్శకు కూడా వాళ్ళు నోచుకోలేదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న చోట కష్టమైతే పరిగెత్తుకుంటూ పోయావు, ఉప ముఖ్యమంత్రిగా నీ ఆఫీస్ ఉన్న చోట ఈ ఏరియా ప్రజల కష్టం వస్తే మాత్రం ఏవో సంబంధం లేకుండా నీతులు చెబుతావా అని చెప్పి పోతిన మహేష్ సూటిగానే ప్రశ్నించారు. ఆయన ప్రశ్నలోనూ ఆయన లేవనెత్తినటువంటి విమర్శలో కూడా ఖచ్చితంగా న్యాయం ఉంది. కానీ ఆ న్యాయం వెనక మరో నిజం ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలకు తన చేతలకు ఎక్కడే కూడా పొంతన ఉండదు, ఎక్కడే కూడా సంబంధం ఉండదు. ఈ నిజాన్ని తెలుసుకుంటే ఇంకా ఆయన మాట్లాడే మాటలో లాజిక్లు ఎత్తుకోనక్కర్లేదు, కాసేపు ఎంటర్టైన్మెంట్ వెతుక్కుంటే సరిపోతుంది.